ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. అండి అందరికీ నమస్తే. మొత్తానికి ఇవాళ ఈ వీడియోలో అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి భారీ బిగ్ అప్డేట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. కొన్ని జిల్లాలకు సంబంధించి ఆల్రెడీ anganwadi recruitment రిలీజ్ అయిపోయింది. ఏపీ డిస్టిక్కా తెలంగాణ డిస్ట్రిక్ట్స్ అని చెప్పి చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. ఆయా జిల్లాల వారీగా మొత్తానికి ఎక్కడెక్కడ ఎన్ని నోటికి రిలీజ్ అయ్యాయి, అసలు ఎప్పట్లోగా ఇంకా రాని జిల్లాలో అప్డేట్ రాబోతుంది, ఆ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. Friends, మొత్తానికి తెలంగాణలో 14,000 అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి జాతర కొనసాగబోతుంది. ఇప్పటికే కొన్ని జిల్లాల్లో ఐసిడిఎస్ ప్రగతి ప్రాజెక్ట్ కింద నోటిఫికేషన్ రిలీజ్ చేసిన ప్రభుత్వం. దీనికి సంబంధించి మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారు రీసెంటే అంగన్వాడీ టీచర్లకు, మినీ అంగన్వాడీ టీచర్లకు అంగన్వాడీ టీచర్లకు ప్రమోట్ చేశారు. అలాగే వాళ్ళకు వేతనాలు కూడా, అంగన్వాడీ వర్కర్ హెల్పర్లకు కూడా వేతనాలు కూడా పెంచారు. మొత్తానికి మరొక 14,000 అంగన్వాడీ టీచర్లు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. అలాగే ఏపీలో కూడా మరికొన్ని జిల్లాల్లో నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాయి. ఆ జిల్లాల పేర్లు చెప్పకుండా కాస్త వన్స్ మీరు వీడియో కింద లింక్ కనుక ఓపెన్ చేసి చూస్తే అన్ని జిల్లాల వారీగా ఖాళీలు ఎక్కడెక్కడ ఉన్నాయి అండ్ మీ విలేజ్లో అసలు మీకు పోస్ట్ ఉందా లేదా, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వండర్ఫుల్గా లింక్ అయితే అప్డేట్ చేశానండి. ఇక ఈ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి అండ్ సెలక్షన్ ప్రాసెస్ గురించి, శాలరీ పర్టికులర్ గురించి, విలేజ్గా వైజ్గా వేకెన్సీ గురించి మీకు ఎటువంటి సందేహాలున్నా, సలహాలున్నా, సూచనలున్నా తెలియజేయండి. అలాగే మహిళా అభ్యర్థులందరికీ తప్పకుండా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. తర్వాత దీనికి సంబంధించి మీకు వచ్చినటువంటి ప్రతి డౌట్స్ని అడగండి. ఓకేనా? Thanks for watching. జై హింద్.